వస్తూనే ప్రకటిస్తాను అని చెప్పి ఎన్టీఆర్ గారు చెప్పారు. ఎన్టీఆర్ గారు ఆ మాట చెప్పేసరికి ప్రజల్లో విపరీతమైన రెస్పాన్స్ వచ్చింది. నిజంగానే అంతవరకు ఎవరు కూడా అటువంటి కార్యక్రమం, మంచి కార్యక్రమం ఎవరు చేయలేదు కాబట్టి వెంటనే అప్పట్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, అప్పట్లో విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎన్టీఆర్ గారు ఆ మాట చెప్పారా అని చెప్పి ఆరు నెలల ముందు, ఎన్నికలకు ఆరు నెలల ముందు, అంటే కరెక్ట్గా ఇంచుమించు మన చంద్రబాబు నాయుడు మాత్రమే, ఎన్నికలు కరెక్ట్గా ఆరు నెలల ముందు విజయభాస్కర్ రెడ్డి గారు రూపాయి తొంభైకే ఇచ్చాడు. రూపాయి తొంభైకే కిలో బియ్యం ఇచ్చాడు. అంటే ఎన్టీఆర్ గారు చెప్పిన దానికన్నా పది పైసలు తక్కువ. కానీ ఆరు నెలలు రూపాయి తొంభైకే విజయభాస్కర్ రెడ్డి గారు రెండు రూపాయలు కిలో కిలో బియ్యం ఇచ్చినా కూడా ప్రజలు విజయభాస్కర్ రెడ్డికి మళ్ళీ పట్టం కట్టల. ఎన్టీఆర్ గారు చెప్పారు కాబట్టి, నాలుగున్నర సంవత్సరాలు మమ్మల్ని పట్టించుకోకుండా నువ్వు వదిలేసినావు కాబట్టి, ఆరు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, నీకు చెప్పక తప్పలేదు కాబట్టి నువ్వు చేసావు అని చెప్పి ప్రజలు ఓట్లు వేయలా, మైనస్ మార్కులు వేశారు. కరెక్ట్గా చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు వెళ్తే పిల్లాడు ఒక స్టూడెంట్ బాగా కష్టపడి చదువుతాడు, కష్టపడి చదివి టెన్త్ క్లాస్ పరీక్షలు అటెండ్ అవుతాడు. సో టెన్త్ క్లాస్ పరీక్ష చాలా కష్టపడి చదివాడు కాబట్టి బాగా రాస్తూ ఉంటాడు. ఇంకొకడు ఉంటాడు, ఇంకొక పిల్లోడు పక్కనే ఉంటాడు, అస్సలు చదవడు, అస్సలు మోసం చేస్తూ ఉంటాడు, అస్సలు అబద్ధాలు ఆడుతూ ఉంటాడు. ఏం చేస్తాడు, పక్కన కాపీ కొట్టి రాస్తూ ఉంటాడు. కానీ కానీ లాస్ట్కి వచ్చేసరికి ఎంతని కాపీ కొడతాడు కాబట్టి మార్కులు కూడా రావు.